హలో అండి, welcomes to vani's world. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నా డే ఎలా మొదలైందంటే చూడండి, ఇలాగ ప్రశాంతమైన గాలితో ఈరోజంతా చాలా క్లౌడీగా ఉంది. ఇంకా నేను స్కూల్కి అయితే ఇప్పుడు రెడీ అవుతున్నాను, కానీ అర్లీ మార్నింగ్ అయితే చాలా వర్క్స్ అయితే చేయాల్సి ఉంటుందండి ఇంట్లో. మీరు నేను నడిచే సరౌండింగ్ అంతా గమనిస్తే అంతా కూడా క్లీన్గా ఉందని అంటే ప్రతి నిమిషం నేను వర్క్ చేస్తుంటేనే అలాగ క్లీన్గా ఉంటుందండి. ఎక్కడ చూసినా డస్టింగ్ లేకుండా చేస్తూ ఉంటాను కాబట్టి అలా నీట్గా ఉంటుంది. అర్లీ మార్నింగ్ స్టార్ట్ అయినటువంటి వరకు తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో స్నాక్స్ చేయాలి, తర్వాత వచ్చేసి టీ పెట్టాలి, తర్వాత ఈవినింగ్ పూజ, ఇలాగనమాట. రోజంతా వర్క్ అయితే ఉంటుందండి ఖచ్చితంగా. ఇక ఈరోజు వీడియోలో ఉలవలు ఉంటాయి కదండి, ఉలవలతో రెసిపీ కూడా చూపించాను అనమాట. అది ఎండింగ్లో ఈవినింగ్ స్నాక్గా చేశానమాట. ఇప్పుడు ఇంకా ఆషాఢ మాసం కదండి, గాలికాలం అంటాం కదా. మార్నింగ్ అంతా చాలా నీట్గా క్లీన్ చేసి వెళ్తాను. ఈవినింగ్ వచ్చే లోపల చాలా డస్ట్ అయితే పడి ఉంటుందండి. ఈ విధంగా కర్టన్స్ అన్నీ క్లోజ్ చేసి ఉంటాను, డోర్స్ వేసుకొని ఉంటాం, అయినా కూడా చాలా డస్టీ డస్టీగా అయిపోయి ఉంటుందన్నమాట. ఇంకా రోడ్డుకి దగ్గరలో హౌస్ ఉండడం వల్ల ఏమో చాలా డస్ట్ అయితే వస్తూ ఉంటుందండి. ఎవ్రీడే ఖచ్చితంగా క్లీన్ చేయాలా, లేదంటే అసలు ఊడ్చినట్టు కూడా ఉండదన్నమాట. అలాగ ఉంటుంది హౌస్. ఇదండి సింపుల్గా ఈ విధంగా ముగ్గు పిండితో సింపుల్ ముగ్గుల్ని ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే అర్లీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పని ఉంటుంది, ఇంట్లో టిఫిన్ చేసే పని ఉంటుంది, అందులో మేము ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్తాం కదండి. మా హస్బెండ్ నాకంటే ముందే స్కూల్కి వెళ్తారండి. మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ స్కూల్కి 1 అవర్ డిస్టెన్స్ అయితే ఉంది, వేరే విలేజ్ అనమాట. సో తనకి ఫస్ట్ అయితే టిఫిన్ చేయాల్సి ఉంటుంది కదా. ఈ విధంగా సింపుల్గా ఉన్నటువంటి ముగ్గులు అయితే పని త్వరగా అవుతుందన్నమాట. ఇదండి చాలా అట్రాక్టివ్గా ఉండేటువంటి కొన్ని మొక్కలు అయితే ఇంటి దగ్గర గుమ్మం పక్కన పెట్టుకున్నానండి. గుమ్మానికి ఒకవైపు ఈ విధంగా అందంగా అలంకరణ అయితే చేసుకున్నాను. ఎక్కువ మొక్కలను అయితే పెట్టలేదండి. ఇదండి కొన్ని మొక్కలైనా ఎంతో అందాన్ని ఇస్తున్నాయి. ఇదండి ఎవ్రీడే వాటిపైన వాటర్ కూడా స్ప్రింకిల్ చేస్తూ ఉంటాను కాబట్టి ఈ విధంగా పచ్చగా అయితే ఉంటున్నాయండి. డిసెంబరం పూలు అంటారు వాటిని. ఇదండి ఈ విధంగా తులసమ్మకు కూడా అలంకరణ చేసుకోవచ్చు అనమాట. ఇదండి గుమ్మం ముందర ఆ సింపుల్ ముగ్గు వేయడం వల్ల ఎంత అందంగా ఉందో కదా. ఇంకా ఈ ప్లేస్లో అయితే ఈవినింగ్ కొద్దిసేపు అలా కూర్చున్నా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి నాకు. రోడ్లో అటు ఇటు వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా కనిపిస్తూ ఉంటారనమాట. చాలా ప్లజెంట్గా అనిపిస్తుంది. ఇంకా ముగ్గు అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక ఈ మందారాలన్నీ మా మొక్కల నుంచి వచ్చినవే అండి. ఇంటి ముందర చిన్న గార్డెన్ లాగా ఉందన్నమాట. అక్కడ కొన్ని మందారం మొక్కలు, ఆ తర్వాత గన్నేరు పూల చెట్టు పెద్దగా ఉందండి. మల్లెతీగ అయితే పెద్దగా వస్తుంది. కొద్దిగా మల్లెపూలు అయితే పూస్తున్నాయి. అవి నేను జడలో పెట్టుకొని వెళ్తున్నాను. కొన్ని అయితే దేవుడికి కూడా అలంకరణ చేస్తుంటాను అప్పుడప్పుడు. ఇంకా ఈరోజు breakfast recipe వచ్చేసి పొంగల్ అయితే చేస్తున్నానండి. ఇంకా దీనికోసం ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. ఆ తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అయితే పెసరపప్పు తీసుకున్నానండి. పెసరబ్యాళ్ళు అంటామన్నమాట, ఎల్లో కలర్లో ఉంటాయి కదా ఆ పెసరబ్యాళ్ళు. ఆ రెండింటిని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత చాలా మెత్తగా ఉడకాలంటే ఈ విధంగా కుక్కర్లో అయితే పెట్టుకుంటానండి. కుక్కర్లో ఒక 5 విజిల్ అలా ఇచ్చానంటే చాలా సాఫ్ట్గా అవుతాయి. అందులోకే ఉప్పు కూడా వేసేసి ఉడికిచ్చేసుకోవాలండి. ఇదండి, ఒక ప్యాన్ పెట్టేసుకొని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. ఇందులోకైతే జీడిపప్పు కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. మిరియాలు కూడా వేసేసుకుంటున్నా, జీలకర్ర వేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగుతూనే కొద్దిగా పసుపు అయితే వేసేసుకోవాలండి. ఇదండి, కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను. ఇక ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చిన్నపిల్లలకు కానీ లేదా లంచ్ బాక్స్కి అయితే అంత బాగుంటుంది, కానీ మార్నింగ్ వేడి వేడిగా తింటే పెళ్ళిళ్ళో ఏ విధంగా అయితే ఉంటుందో అలా ఉంటుందండి. ఉడికించుకున్నటువంటి బియ్యం తర్వాత బ్యాళ్ళు ఈ రెండిటి మిశ్రమాన్ని అంతా కూడా ఇందులోకి వేసేసి మరి కొద్దిసేపు బాగా కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇంకా కొద్దిగా లిక్విడ్ ఫామ్లో కావాలంటే ఇంకొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఉడికించుకోవచ్చు అనమాట. ఇదండి, ఈ విధంగా మొత్తం అంతటినీ వేసేసి బాగా కలిపేసుకున్నామంటే చాలా స్పీడ్గా అంటే చాలా చాలా త్వరగా అయ్యేటువంటి రెసిపీ అండి ఇది. ఎక్కువ టైం అయితే తీసుకోదనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ప్లస్ చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇందులోకైతే చెనక్కాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. పచ్చిమిర్చి, టమోటో, తర్వాత వచ్చేసి ఒక ఆనియన్ అయితే వేస్తున్నా, తెల్లగడ్డ కొద్దిగా అండి. ఇదండి, ఈ విధంగా ఈ కడాయిలోకి ఏ వెజిటబుల్స్ వేసినా చాలా త్వరగా అయితే సాఫ్ట్గా అవుతున్నాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. ఏదైనా వడియాలు అలాగా వేయించినా కూడా ఒక్కసారి ఆయిల్ హీట్ ఎక్కిందంటే మాత్రం చాలా వరకు వడియాలు కూడా బాగా వేయించుకోవచ్చు. టమోటా చూడండి ఎలా త్వరగా మగ్గిపోయిందో. ఇదండి, బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వీటన్నిటిని ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఇదండి, చాలా టేస్టీ అయినటువంటి చట్నీ అయితే రెడీ అవుతుందండి. చెనక్కాయ విత్తనాలు బాగా వేయించుకొని కొట్టుకున్నటువంటి పొడి అయితే రెడీగా ఉందండి. దాన్ని అయితే వేసేస్తున్నాను. ఇదండి, రాళ్ళ ఉప్పునైతే కొద్దిగా వేసేసుకొని ఆ తర్వాత చింతపండును కూడా అందులోకైతే వేసేసుకుంటాను. చింతపండుని ఇంత క్వాంటిటీ అయితే ముందే నానబెట్టేసుకున్నానండి. ఇదండి, దీన్ని అందటినీ వేసేసి బాగా నున్నగా గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీ అయినటువంటి చెనక్కాయ చట్నీ అయితే రెడీ అవుతుందండి. చాలా త్వరగా చేసుకోవచ్చు కదా ఈ రెసిపీని అయితే. ఈ చెనక్కాయ చట్నీ కొద్దిగా గట్టిగా చేసుకున్నామంటే చపాతీస్లోకి, రొట్టెల్లోకి చాలా బాగుంటుందండి. ఈవెన్ రైస్లో కూడా కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. ఇదండి, నున్నగా గ్రైండ్ చేసుకున్నటువంటి చట్నీని అయితే ఒక బౌల్లోకి అయితే ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసి దీనికి కొద్దిగా పోపు పెట్టేసుకున్నామంటే ఇక చట్నీ రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా లిక్విడ్ ఫామ్లో ఉన్నటువంటి చట్నీ దోశ తర్వాత వచ్చేసి ఇడ్లీలో కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంట్లో రొటీన్గా చేసే టిఫిన్స్ అయినా కూడా చాలా టేస్టీగా అయితే చేస్తానండి నేను.
ఎంత త్వరగా చేసుకోవచ్చు కదా ఈ chutney. బయట అంతా చాలా చల్లగా ఉందన్నమాట. ఇలాగ వేడి వేడిగా pongali, ఆ తర్వాత chutney, ఇది బ్రేక్ఫాస్ట్గా తింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదండి, కొద్దిగా ఎక్కువగా జీడిపప్పు వేసాను కాబట్టి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా పొంగల్ని కూడా చాలా వేడి మీద తింటేనే చాలా బాగుంటుందండి, లేదంటే చాలా గట్టిపడిపోతుందన్నమాట. ఇప్పటికీ కరెక్ట్గా కన్సిస్టెన్సీ ఉందన్నమాట. ఇలాగనే వదిలేస్తే చల్లగా అయిపోయిందంటే చాలా గట్టిగా అవుతుంది. దానిపైకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీ అయినటువంటి టిఫిన్ రెడీ అవుతుంది. ఆ తర్వాత కొయిటాకంతా కూడా ఎక్కువగానే వచ్చిందండి పైన టెర్రస్లో, అందుకనే కొద్దిగా తీసుకొని వచ్చామన్నమాట. ఇదండి గంజిరాకు కూడా. పప్పు పెట్టుకునేటప్పుడు ఫస్ట్ నీట్గా పప్పునైతే ఈ విధంగా దొండి కందిబ్యాలనంతా నీట్గా కడిగి పెట్టేసేసుకొని ఇందులోకైతే ఇదండి కొయిటాకు, ఎర్ర కొయిటాకు అండి. ఇదండి గంజిరాకు ఇది. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా వేస్తున్నాను. పప్పు చేసేటువంటి విధానం మీకు కనిపించాలని చెప్పేసి ఈ విధంగా వన్ బై వన్ అయితే వేస్తున్నానండి. పచ్చిమిర్చి మన ఇంట్లో ఎంత కారం తింటారో అది చూసుకొని వేసుకోవాలండి. ఈ మిరపకాయలు కొద్దిగా కారం ఎక్కువగానే ఉంటాయి. మా ఇంట్లో మీడియం కారం తింటారండి, అందుకనే ఇన్ని వేస్తున్నాను. ఇదండి ఆనియను, తర్వాత టమోటాలు ఒక 2 వరకు వేస్తున్నానండి. కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఆ తర్వాత కరివేపాకు. ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా పచ్చిగా ఉండే కరివేపాకు అయితే కొద్దిగా ఎక్కువగానే తెప్పించుకుంటానండి. అన్ని రెసిపీల్లోకి ఎక్కువగా పచ్చి కరివేపాకు అయితే వేస్తుంటాను. ఆకుకూర కొనే పని అయితే చాలా తక్కువే అండి మా ఇంట్లో అయితే. కొద్దిగా టెర్రస్ పైన మరీ ఎక్కువగా అయితే పాట్స్ లేవులేండి, ఎందుకంటే ఎండాకాలం వచ్చినప్పుడు బాగా ఎండిపోయినాయి అన్నమాట. ఒక 2-3 పాట్స్లో ఈ విధంగా అయితే ఆకుకూర వస్తూ ఉందన్నమాట. ఇదండి పసుపు కూడా కొద్దిగా వేసుకొని ఆ తర్వాత వాటర్ని కొద్దిగా ఎక్కువగా వేసుకున్నామంటే పప్పు కట్టు ఉంటుంది కదా, దాంతో రసం కూడా చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా తక్కువగా వేసుకుంటే గట్టి పప్పు అయితే తయారవుతుందండి. ఈ విధంగా వాటర్ని వేసేసి ఇంకా లిడ్ క్లోజ్ చేసేసి నా కుక్కర్లో అయితే ఒక 5 విజిల్స్ ఇస్తేనే పప్పు రెడీ అవుతుందండి. ఇదండి ఈ విధంగా క్లోజ్ చేసేసి ఒక 5 విజిల్స్ తర్వాత చూడండి ఈ విధంగా కొద్దిగా వాటర్ని ఎక్కువగా వేసాను కదా, ఇంకా ఇందులోకి చింతపండు, ఆ తర్వాత ఉప్పు, రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నానండి. ఇదండి పప్పుని కట్టు ఉంటుంది కదా, దానిపైన వాటర్ దీన్నంతా పక్కకు తీసేస్తున్నాను. ఇందులో కొద్దిగా రసంలాగా యూజ్ చేసుకుంటామన్నమాట. చాలా మంచిదండి పిల్లలకి ఈ విధంగా తినిపించినా కూడా ఆ పప్పు కట్టుతో చాలా బలంగా ఉంటారనమాట. ఇదండి పప్పునంతా ఈ విధంగా రామేసుకున్న తర్వాత ఇదండి ఈ విధంగా ఒక గిన్నెలోకి అయితే పక్కన పోస్తున్నాను. తర్వాత ఇంకొక బౌల్లోకి ఈ విధంగా పప్పును ట్రాన్స్ఫర్ చేసేసి దీనికి కూడా పోపు పెట్టేసుకుంటున్నా. ఈ విధంగా 2 రెసిపీస్ ఒకేసారి చేసుకోవచ్చండి.
ఇక పప్పు, రసము, ఆ తర్వాత సాంబార్ ఇలాగ చేసినప్పుడు ఖచ్చితంగా వడియాలను అయితే వేయిస్తామండి. ఇవి రైస్ పాపడ్స్ అని కూడా అంటారు కదా. ఇంకా దీన్ని ఎండాకాలం అంతా చూడండి కష్టపడి పెట్టుకున్నాం కాబట్టి ఇలాగ పప్పు రసం చేసినప్పుడు కంపల్సరీగా వీటిని వేస్తుంటానండి. ఎందుకంటే మా అబ్బాయికి చాలా ఇష్టం అనమాట. ఈ విధంగా ఒక గిన్నెలోకి అన్నీ ఈ విధంగా వేసి పెట్టినానంటే ఆఫ్టర్నూన్ చాలా ఇష్టంగా తింటాడు. ఇదండి అన్ని రెసిపీస్ తయారు చేసే లోపల నాకైతే చాలా టైం అయితే తీసుకుంటుందండి. కానీ ఇవన్నీ రెసిపీస్ 8 o'clock అంతా కరెక్ట్గా అయిపోయి ఉండాలండి. ఇక మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ కూడా తినేసి వెళ్ళారు. తనకి లంచ్ బాక్స్ కూడా కట్టించేసాను అనమాట. ఆ తర్వాతనే ఈ వీడియోని షూట్ చేస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా ఓపిక చేసుకున్నానంటే అన్ని రెసిపీస్ 8 o'clock అయితే తయారవుతాయి. ఆ తర్వాత నేను రెడీ అయ్యి స్కూల్కి వెళ్తున్నాను. ఇదండి ఉలవలండి. ఇవి ఉలవల్ని ఈ విధంగా నానబెట్టేసి వెళ్ళాను. ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా ఒక కుక్కర్లో ఉలవల్ని ఒక 2-3 గ్లాసులు వాటర్ అయితే వేసేసి కొద్దిగా ఉప్పునైతే వేసేసిన తర్వాత ఒక 6-7 విజిల్స్ ఇచ్చినామంటే కొద్దిగా మెత్తగా అవుతాయండి. ఈ రెసిపీని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, కానీ చాలా బలం అండి. ఇంట్లో పిల్లలకి అప్పుడప్పుడు ఉలవల రెసిపీలు పెడుతుంటే కిడ్నీ స్టోన్స్ కానీ, తర్వాత మనకు కూడా పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటివి లేకుండా రెగ్యులర్ పీరియడ్స్ కోసం కూడా ఇలాగా మనం తయారు చేసుకొని ఈవినింగ్ టైం స్నాక్గా తీసుకుంటుంటే చాలా హెల్తీగా అయితే ఉంటామండి. ఇవి ఉలవల నుంచి వచ్చినటువంటి కట్టు అండి. దీంతో రసం కూడా తయారు చేసుకోవచ్చు. ఇదండి ఉడికించినటువంటి ఉలవలన్నిటినీ ఆనియను, తర్వాత పచ్చిమిర్చి కొద్దిగానే వేసాను, కరివేపాకు వేసాను, ఆవాలు జీలకర్ర వేసాను. ఈ ఉడికించిన వాటన్నిటిని అందులోకి ట్రాన్స్ఫర్ చేసి జస్ట్ 1 మినిట్ ఉన్నిస్తే చాలండి. ఉలవల ఫ్రై అయితే రెడీ అవుతుంది. ఈవినింగ్ స్నాక్గా బెస్ట్ రెసిపీ అనొచ్చు ఇది. ఇది తయారు చేయడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, ఎందుకంటే ఉలవలు ఉడికేసాయంటే చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. నేను మార్నింగ్ వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఉలవలు నానబెట్టి వెళ్ళాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఈ విధంగా స్నాక్స్ అయితే తయారు చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి హెల్తీ అయినటువంటి మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈ విధంగా బ్రేక్ఫాస్ట్కి అయితే మనం సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, thank you అండి. Thanks for watching.